నరుడు జీవించే ప్రాణి అయ్యాడు, జీవాత్మగా మార్చబడ్డాడని మనం దేవుని వాక్యంలో చదువుతాం. స్తోత్రం చెప్పాలి మంచిగా. ఈ నరుణ్ణి సృజించకముందు, నరుణ్ణి నిర్మించకముందు దేవుడు ఆలోచించుకుంటున్న మాట ఏంటో ఒకసారి ఆదికాండం మొదటి అధ్యాయానికి మనం వెళ్దాం. ఆదికాండం మొదటి అధ్యాయం దేవుడు ఆలోచించుకుంటున్నాడు 26లో, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. హల్లెలూయా చెప్పాలి చేతులెత్తి. దేవుడు మన పోలిక చొప్పున మన స్వరూపంలో నరుణ్ణి చేద్దాం అని నరుణ్ణి దేవుని పోలికలో ఆయన సృజించాడు. స్తోత్రం చేతులెత్తి చెప్పాలి. ఎవరైనా పుట్టిన బిడ్డ అమ్మ పోలికో, నాన్న పోలికో, మేనమామ పోలికో, తాత పోలికో, అమ్మమ్మ పోలికో, నానమ్మ పోలికో ఉంటే ఎంత మురిసిపోతారో. దేవుడు తన పోలికలో, తన స్వరూపంలో, తన స్వభావాన్ని, తన లక్షణాలను నరునిలో పెట్టి దేవుడు కూడా అలాగే మురిసిపోయాడు. దేవుడు తనకు కుమారునిగా నరుణ్ణి చేసుకున్నాడని బైబిల్ చెప్తుంది. స్తోత్రం చేతులెత్తి మంచిగా చెప్పాలి. లూకా సువార్త 3వ అధ్యాయం 38.
కేయినాను ఎనోషుకు,
కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని.
హల్లెలూయా చెప్పాలి మంచిగా, హల్లెలూయా. యేసు ప్రభు వారి భూమి మీదకి దేవుని కుమారుడిగా రాక మునుపు దేవునికి కుమారుడిగా ఆదామును దేవుడు సృజించాడు. స్తోత్రం. ఆదాము దేవునికి కుమారుడు అనండి అందరూ ఒకసారి. ఆదాము దేవునికి, మీరెవరికి కుమారులు? ఆ పాయింట్కే వద్దాం. స్తోత్రం చేతులెత్తి చెప్పండి. దేవుడు తన పోలికలో, తన స్వరూపమందు తన స్వభావాన్ని, లక్షణాలను ఇచ్చి ఆదామును సృజించి ఆదామును తనకు కుమారుడిగా ఈ లోకానికి పంపిస్తే, ఆదాము దేవుని స్వరూపాన్ని, స్వభావాన్ని, లక్షణాలను, దేవునితో తనకున్న బంధాన్ని, సంబంధాన్ని తెగ్గొట్టుకొని దేవునికి దూరం అయిపోయి దేవుని కుమారుడిగా బ్రతకటానికి బదులు ఈ లోక సంబంధిగా మారిపోయి దేవునిని ఈ లోకానికి చూపించవలసిన ఆదాము దేవునికి బదులుగా మరేదో ఈ లోకానికి చూపించి, లోకానికి నేర్పించి, లోకాన్ని అనుసరించి తన జీవితాన్ని నాశనం చేసేసుకుంటే ఆ మనుషుణ్ణి సెటరైట్ చేయటానికి, సరిచేయటానికి, మరలా దేవునికి దగ్గరగా చేయటానికి, దేవుని యొక్క గుణాన్ని, లక్షణాన్ని, దేవుని స్వభావాన్ని అతనికి నేర్పించి, దేవుని మార్గంలో నడిపించి దేవుని బిడ్డగా చేయటానికి దేవుడు ప్రవక్తల్ని, న్యాయాధిపతుల్ని, రాజుల్ని, నాయకులను ఈ లోకానికి పంపించాడు. అయినా మనిషి, అయినా దేవుని కుమారుడిగా ఈ లోకానికి వచ్చిన ఆదాము తన సంతానము సరిచేయబడలేదు, దేవునికి దగ్గరకు రాలేదు, దేవుని యొక్క స్వభావాన్ని, లక్షణాన్ని వారు సంతరించుకోలేదు, ధరించుకోలేదు, దేవుని వలె వారు మారలేదు. ఇలా జరిగేది లేదని, ఇక చేసేది లేదని దేవుడే ఈ లోకానికి దేవుని కుమారుడిగా దిగివచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. మరలా దేవుడే దేవుని కుమారుడిగా ఈ లోకానికి దిగి రావటం ఏంటి? ఇలాంటి ప్రశ్నలన్నీ ఉన్నాయి. అందరూ అడుగుతున్నారు, అందరు కాదు కొందరు అడుగుతున్నారు. మరలా మనం ఎక్కడికి వెళ్ళాలంటే ప్రకృతి సంబంధులకి ఈ ఆత్మ సంబంధమైన సంగతులు కొంచెం కూడా అర్థం కావు. స్తోత్రం. అలాగే దేవుని మాటలు మనకు కొన్ని అర్థం కానంత మాత్రాన దానికి ఒక అర్థం లేనట్టు, అర్థం పర్థం లేనట్టు కాదు. అర్థం చేసుకోగలగడానికి మనము దేవుని ఆత్మ ద్వారా, ఆత్మానుభవం ద్వారా వాటిని గ్రహించటానికి దేవుని అడిగితే దేవుని ఆత్మ సంగతులు దేవుని ఆత్మ మనకు బోధిస్తారని బైబిల్ చెప్తోంది. స్తోత్రం. మంచిగా హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దేవుని కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఎందుకు అనంటే ఆయన మనందరినీ దేవుని కుమారులుగా, కుమార్తెలుగా చేయటానికి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని కుమారులుగా, కుమార్తెలుగా చేయటానికి.